C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. అధికారులు, ప్రజాప్రతినిధులు కుమ్మక్కై ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని సిపిఐ జిల్లా నాయకులు శ్రీనివాస్ ఆరోపించారు. Vikarabad జిల్లా Tandur పట్టణంలోని ఆదర్శ్ నగర్ పాతకుంట సమీపంలో నాణ్యత లేకుండా చేపట్టిన మురుగు కాలువ నిర్మాణ పనులపై ప్రజాధనం మురుగునీటి పాలంటూ సి న్యూస్లో వచ్చిన కథనానికి ప్రజా సంఘాల నాయకులు స్పందించారు. సోమవారం సిపిఐ జిల్లా నాయకులు శ్రీనివాస్ నాణ్యత లేకుండా చేపట్టిన మురుగు కాలువ నిర్మాణ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అధికారులు, ప్రజాప్రతినిధుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంట్రాక్టర్ మురుగు కాలువలో నీరు తొలగించకుండా పనులు చేపట్టడంపై మండిపడ్డారు. కాంట్రాక్టర్లు, ప్రజాప్రతినిధులు కుమ్మక్కై ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారంటూ ఆరోపించారు. రాజకీయ నాయకులు అండదండలతో కాంట్రాక్టర్లు నాణ్యత లేని అభివృద్ధి పనులు చేయడం సమంజసం కాదన్నారు. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో కాంట్రాక్టర్లు ఇష్టానుసారంగా నాణ్యత లేకుండా నాసిరక పనులు చేపడుతున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే స్పందించి సంబంధిత అధికారులు, కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని, నాసిరకంగా పనులు చేపట్టిన కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్టులో చేర్చాలని డిమాండ్ చేశారు.
ఈరోజు Tandur పట్టణంలో ఏదైతే ఇక్కడ డ్రైనేజీకి సంబంధించినటువంటి నిర్మాణం కాంట్రాక్టరు ఆ మోరిలో నీళ్లు తీయకుండా అదే మోరిలో సిమెంట్ వేసేసి ఇష్టానుసారంగా ప్రభుత్వ నిధులన్నీ గిట ఏదైతే కాంట్రాక్టర్లు, కాంగ్రెస్ లీడర్లంతా కలిసి దుర్వినియోగం చేయడం సరైంది కాదు. ప్రజలకు ఉపయోగపడే విధంగా మోర్లు నిర్మించమని చెప్తే ఈరోజు ప్రజల సొమ్ముతోనే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజీ నిర్మాణం 25 లక్షలు మీనా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టరు వాళ్ళ ఇష్టానుసారంగా కొంతమంది రాజకీయ నాయకుల అండతోని ఈ రకంగా ఏదైతే నాసిరకంగా వేస్తూ సరైనటువంటి నిర్మాణం చేయకుండా ఇష్టానుసారంగా ఇక్కడనే ఉన్నటువంటి ఏదైతే అధికారులు వాళ్ళు గిట పట్టించుకోకుండా ఈ రకంగా ఏదైతే ఆర్ఎన్బి అధికారులు గిట ఇక్కడ చూసుకోవాలి. మళ్ళీ వాళ్ళ గిట ఇంత గిట చిత్తశుద్ధి లేనటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ కమిషన్ వాళ్ళ పోతే చాలనే ఉద్దేశంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ అధికారులు కమిషన్ ఆలోచిస్తారు, కాంట్రాక్టర్ కమిషన్ ఆలోచించిన మీనికి ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం అవుతుంది అని చెప్పి స్థానికంగా ఎమ్మెల్యే గిట్ట ఆలోచన లేనటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఇక మా లీడర్లు తిని ఆ కాంట్రాక్టర్లు తిని వదిలేస్తే ఇక అయిపోయా పబ్లిక్ అభివృద్ధి చేసినామని చెప్పి శంకుస్థాపనలు చేసి చేతులు ఎత్తేసుకొని పోతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు దుర్వినియోగం అవుతున్నాయి Tandur పట్టణంలో. ఇట్లాంటి కాంట్రాక్టర్ల మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి వారికి కాంట్రాక్ట్ ఇవ్వకూడదు. ఏదైతే పారే నీళ్ళల్లో సిమెంటు అదంతా వేసే వరకు, కంకర వేసే వరకు అది కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడే కండ్ల ముందు కనిపిస్తుంది. ఇంత నాసిరకంగా, ఇంత బాధ్యత లేనట్లు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు కానీ కాంగ్రెస్ లీడర్లు కానీ వ్యవహరించడం సరైనది కాదు. దీన్ని సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అల్లుడు సొమ్ము, అత్త సొమ్ము అల్లుడు దానం చేసి అన్నట్లు ప్రజల సొమ్ము ఇది. మీకు పాలించమని చెప్పి అధికారం ఇస్తే ఇట్లా దుర్వినియోగంకు ఎవరైతే అక్రమాలు చేసేటోళ్లకు, కాంట్రాక్టర్లకు రోడ్డు అప్పచెప్పి ప్రభుత్వ సొమ్ముని, డబ్బుని దుర్వినియోగం చేసేటటువంటి ఈ దుర్మార్గమైనటువంటి ఆలోచనను మానుకోవాలి. పార్కు చుట్టూ ఏదైతే నిర్మిస్తున్నటువంటి ఈ డ్రైనేజీని పరిపూర్ణంగా నాణ్యతగా నిర్మించి ప్రజలందరికీ ఉపయోగకరంగా తీసుకురమ్మని చెప్పి మేము అడుగుతుంటే ప్రజలు ఈరోజు నాసిరకమైనటువంటి రోడ్లు వేస్తున్నాం, నాసిరకమైనటువంటి మోర్లు వేస్తున్నాం అని చెప్పి ఉత్తా ఏదైతే మాటలు మాయమాటలు చెప్పి ప్రజల సొమ్ముని అంతగిట దోచుకోవడానికి ఈ రోజు కోట్ల రూపాయలు అవినీతి చేయడానికి కోసము అధికారులు, కాంట్రాక్టర్లు అందరూ కలిసి రాజకీయ నాయకులు అండతో జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు ఆలోచించాలి. మీరు ఒక ఇక్కడ వచ్చిన తర్వాత సంవత్సరంన్నర అయిన తర్వాత అభివృద్ధి పరుగులు పెడుతుంది అని చెప్పారు. ఇలాంటి పరుగులేనా అని మేము అడుగుతున్నాం. ఏదంటే నీళ్ళల్లో సిమెంట్ కలిపి పోసుడు, తెల్లారి వరకు సిమెంట్ కొట్టుకపోతుంది, కంకర కొట్టుకపోతుంది, మళ్ళీ యథావిధిగా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి అభివృద్ధి అయితే క్షమించే పరిస్థితి ఉండదు. పబ్లిక్ ప్రజలు గిట్ట తిరగబడతారు, తప్పకుండా ప్రశ్నిస్తారు. కాబట్టి నాసిరకమైనటువంటి రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ నిర్మించాలి. ఇది జరుగుతున్నటువంటి పని అతి అంటే నాణ్యత లేకుండా, బాధ్యత లేకుండా అధికారులు, కాంట్రాక్టర్ల ఇష్టానుసారంగా జరుగుతుంది. కాబట్టి దీన్ని వెంటనే కలెక్టర్, సబ్ కలెక్టర్ స్థానికంగా ఉంటుండు. మళ్ళీ ఆయన గిట్ట చూసి ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలలో అనేక సార్లు పత్రికలలో, పేపర్లలో వస్తే స్పందించి అక్కడ పోయి ఏం జరుగుతుంది అని గిట్ట తెలుసుకోకుండా నిర్లక్ష్యం చేయడం సరైనది కాదు. ఇప్పటికైనా అభివృద్ధి పేరుతోని మోసం చేయడం కాదు, నిజంగానే చిత్తశుద్ధితోని పనులు చేయించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున అవసరమైతే ఎమ్మెల్యే కార్యాలయం ముందే ధర్నా నిర్వహిస్తామని చెప్తూ ఈ యొక్క నాసిరకము ఏదైతే నాణ్యత లేని రోడ్లు కానీ మోర్లు కానీ లక్షల రూపాయలు మీ లీడర్లకు ఎంచిచ్చి ఏదైతే ఇప్పుడు ఆయన ఫామ్ హౌస్ కు రోడ్ వేసుకున్నట్ల ఇదిగిట ఏదైతే పారే నీళ్ళల్లో సిమెంట్ కంకర పోసి మేము చేసినామని చెప్పి బిల్లులు లేపుకోవడము, ఏదైతే అవినీతి చేయడానికి పాల్పడడానికి ఇలాంటిది ఉపేక్షిస్తే భవిష్యత్తులో నిన్ను ఇక్కడ అంటే ఎంతో గౌరవంతో ఇక్కడ గెలిపించుకున్నటువంటి ప్రజలు గిట్ట మీ మీద తిరస్కరిస్తారు, ఇలాంటి వాటిని వ్యతిరేకిస్తారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇది ప్రభుత్వ అధికారుల యొక్క వైఫల్యం, లీడర్ల యొక్క వైఫల్యం, ఎమ్మెల్యే యొక్క వైఫల్యం అని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా చెప్తున్నాం. ఇలాంటిదే జరిగితే ఖచ్చితంగా ఇక్కడనే కాదు మీ ఎమ్మెల్యే కార్యాలయం దగ్గర వచ్చి గిట్ట మేము ఖచ్చితంగా పోరాడతాం, అవసరమైతే ధర్నా చేస్తామని చెప్పి ఇలాంటి ఏదైతే ఏ కాంట్రాక్టర్లు అవినీతికి పాల్పడి ఇలాంటి నాణ్యత లేని మోరులు కానీ నిర్మాణం చేస్తుంటే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.